షర్మిలక్కా, నీ నిజాయితీ, నిబద్ధత అందరికీ తెలిసిందే. నువ్వు చాలా గ్రేట్. నీ మాటలు ఇంకా గ్రేట్. ఎంత గ్రేటంటే ఈ రోజు మాట్లాడిన మాటలు రేపటికి నీ నోట మార్పు చెంది వినిపిస్తాయి అంత గ్రేటు. తెలంగాణలో ఏదో చేద్దామని ఎంతో నిజాయితీగా స్థాపించిన పార్టీని నట్టేట వదిలేసి కాంగ్రెస్లో కలిసిపోయావు. అక్కా, నిన్ను నమ్ముకున్న తెలంగాణ ప్రజలు నీ పార్టీ ఏది అంటే ఏం చెబుతావ్? మా ఆంధ్రా ప్రజలకు నువ్వంటే ఇష్టమక్కా. ఎందుకంటే జగనన్నపై తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపినప్పుడు అన్నకు సపోర్టుగా నిలిచినందుకు. నువ్వంటే చాలా ఇష్టం షర్మిలక్కా. కానీ ఇప్పుడు నీ పేరు చెబుతుంటే కోపం వస్తోంది. అన్నకు అన్యాయం చేసిన పార్టీతో చేరి అన్నను ఓడించడమే లక్ష్యంగా పొత్తులు పెట్టుకున్న పార్టీలకు మద్దతుగా నిలిచినందుకు చాలా బాధగా ఉంది షర్మిలక్కా. అన్న వదిలిన బాణం నువ్వు. అలాంటిది రాక్షస రాజకీయాలు చేసే నేతలతో కలిసి బూమరాంగులాగా అన్నపైనే దాడి చేస్తుంటే ఆంధ్రా ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. మా రాజశేఖర్రెడ్డిగారు పులి, అందులో ఎలాంటి సందేహం లేదు. వారి కడుపున పుట్టిన మీరు కూడా పులులే, కాదని ఎవరం అనము. కానీ అన్నకు ఎదురు తిరగటం ఎంతవరకు కరెక్టక్కా? కుక్కకు పాచిపోయిన బ్రెడ్డు వేసినట్టు కాంగ్రెస్ ఏపీ పీసీసీ పదవి ఇస్తే ఎలా తీసుకోవాలి అనిపించింది? అక్కా, జగనన్నను కాంగ్రెస్ మోసం చేసినప్పుడు నువ్వే అన్నకు సపోర్టుగా కాంగ్రెస్ గురించి, వారి మోసం గురించి ఎన్నిసార్లు చెప్పి ఉంటావు? పులికి ఆకలి వేస్తే గడ్డి తినదు కదా అక్కా. నీకు ఏపీ పీసీసీ చీఫ్ పదవి ఇవ్వటం వెనుక కాంగ్రెస్ పార్టీ పెద్ద పథకం వేసింది. వైఎస్ రాజశేఖర్రెడ్డి కొడుకు ఏపీలో ఏకంగా సీఎం అయినప్పుడు ఆయన కూతుర్నైన నిన్ను బరిలో నిలిపితే తమ పార్టీకి ప్రాణం తిరిగి వస్తుందని ఆశపడ్డారు. ఎందుకంటే నీ తెగింపు వారికి తెలుసు. కానీ నువ్వు నిజానిజాలు ఎందుకు గ్రహించలేకపోతున్నావు షర్మిలక్కా? నీతో కాంగ్రెస్ జగన్కు అనుకూలంగా ఉన్న ఓటు బ్యాంకును చీల్చటానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇది నీకు తెలియటం లేదా అక్కా? నిన్ను మాయమాటలతో మాయచేసి ఉండొచ్చు. వారి మాటలు నమ్మి నువ్వు జగనన్నపై విరుచుకుపడవచ్చు. కానీ మేము వైఎస్సార్ అభిమానులం. అన్నను ఎప్పుడూ విడిచిపెట్టం. మా కట్టె కాలే వరకు జగనన్నతోనే ఉంటాం. ఈసారి కూడా ఏపీలో జగనన్నని సీఎం చేసుకుంటాం. రాజకీయాలలో పిచ్చోళ్లు ఉంటారని దానికి నిదర్శనం షర్మిలక్కే అని కొందరు అంటుంటే మా మనసు ఎంతో బాధపడుతుంది. నీ వ్యవహార శైలి, మాట్లాడుతున్న తీరు అంతా ఏమాత్రం పద్ధతిగా లేదు. అన్న మీద ఎంత కోపముంటే మాత్రం ఏపీలో అసలు ప్రభుత్వ ఉద్యోగాలే ఇవ్వనట్టు ప్రచారం చేయడం ఎంతవరకు సరైందక్కా? అన్న వైఎస్ జగన్మోహన్రెడ్డి పేదలకు అండగా అనేక సంక్షేమ పథకాలను, స్కీములను అందిస్తుంటే చూసి ఆనందపడవలసింది పోయి పొత్తులు పెట్టుకున్న పెత్తందారుల చేతిలో కీలుబొమ్మగా మారిపోయావేంటక్కా?
అక్కా, నువ్వు జగనన్నపై, తను నడుపుతున్న ప్రభుత్వంపై చేసిన ఆరోపణలు చూస్తే ఖచ్చితంగా మరో పిచ్చి రాజకీయ నేత ఏపీకి వచ్చిందని కొందరు కోడై కూస్తుంటే మా రాజన్న కూతురిని ఇలా అనడం భరించలేకపోతున్నాం. నువ్వు జగనన్నను ఎన్ని అన్నా కూడా ఆయన చెల్లిగా, రాజన్న కూతురిగా నువ్వంటే వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కరికీ ఎంతో గౌరవం ఉంది. కానీ చెడుతో స్నేహం చేయటం వల్ల ఆ గౌరవాన్ని నిలబెట్టుకోలేకపోతున్నావక్కా. జగనన్నను ఇబ్బంది పెట్టాలనుకుంటున్న వారికి నువ్వు ఒక పాచికగా మారావ్. నిన్ను అడ్డం పెట్టుకొని మన జగనన్నను గద్దె దించాలని చూస్తున్నారు రాజకీయ తోడేళ్లు. నువ్వు అన్నతో లేకున్నా మేము ఎప్పుడూ అన్నను విడిచిపోము. అన్న సారథ్యంలో కదిలే సింహాల్లో అన్నకు అడ్డొచ్చే తోడేళ్లను ఎదిరిస్తూ ముందుకు వెళ్తాం. షర్మిలక్కా, నువ్వు చేస్తున్న తలతిక్క ప్రసంగాలను జగన్ పట్టించుకోవడం లేదు. ఎందుకంటే చెల్లి అంటే అన్నకు అంత ప్రేమ. కానీ అన్నకు ఫ్రస్ట్రేషన్ తీసుకురావాలి అని నువ్వు మరింత ఫ్రస్ట్రేషన్కు గురై పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తున్నావ్. ఎందుకక్కా? నువ్వు ఎంత పిచ్చిగా జగనన్నను తిట్టినా ఏపీలో పోలీసులు ఎందుకు స్పందించడం లేదో తెలుసా? దానికి కారణం నువ్వు మా జగనన్న చెల్లివి, మా ముద్దుల అక్కవి. నేను రాజకీయవేత్తను, పీసీసీ అధ్యక్షురాలిని. రోడ్డుమీద ఎక్కడబడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు ధర్నాలు చేస్తానంటే జగనన్న చెప్పిన పోలీసులు వారి పని వారు చేయాల్సిందే. ఉపాధి లేక 21,000 మంది మరణించారని నువ్వు ఒక పిచ్చి ఆరోపణ చేశావ్. అవన్నీ ప్రభుత్వ హత్యలేనని, ఉపాధి లేక వలసపోతున్నారని, త్వరలో యువత లేని రాష్ట్రంగా ఏపీ మారుతుందన్నావ్. ఇది ఎంతవరకు నిజమక్కా? నువ్వు నువ్వుగా ఈ మాటలు చెప్పినట్టు లేదు. ఎవరో నీతో అబద్ధాలు ఆడిస్తున్నట్టే ఉంది. నువ్వు చేసిన ఆరోపణలు చాలా దారుణం షర్మిలక్కా. ఏపీలో పేదరికం 12% నుంచి 6%కి తగ్గిందని కేంద్రం చెబుతుంటే నువ్వు ఏ సర్వే ప్రకారం స్టేట్మెంట్ ఇచ్చావక్కా? జగన్ అధికారంలోకి వచ్చాక 2.5 లక్షల ఉద్యోగాలను భర్తీ చేశారు. మరి ఎక్కడ చూసి చెప్పావక్కా ఏపీలో ఉద్యోగాలు లేవని? మా రాజన్న మరణంపై కూడా అనుచిత ప్రచారం చేసిన మీడియా చేతిలో నువ్వు బందీ అవటం తట్టుకోలేకపోతున్నాం. నువ్వు ఇలా అన్నకు ఎదురు తిరిగి అన్నపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నావని తెలిస్తే మా రాజన్న ఆత్మ ఎంతగా క్షోభిస్తోందో, తప్పుల మీద తప్పులు చేస్తూ జగనన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజల గొంతు కోస్తున్నారని, అందుకే నేను నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కాపాడుకోటానికి కాంగ్రెస్ పార్టీలో చేరి నా ప్రజల కోసం కొట్లాడుతున్నానని అంటున్నావు. బాగానే ఉందక్కా. మరి నిన్ను నమ్ముకున్న తెలంగాణ ప్రజలు నీ మెట్టినిల్లును వదిలేసి అర్ధాంతరంగా ఎలా వచ్చేశావ్ షర్మిలక్కా? అన్న జగనన్న మనన్న, ఎప్పుడూ మమ్మల్ని వదిలేసిందే లేదు. పార్టీ పెట్టినప్పటినుంచి ఇప్పటివరకు మాకోసమే అహర్నిశలు కష్టపడుతున్నాడు. కాని నువ్వు మాత్రం పార్టీ పెట్టిన రాష్ట్రాన్ని వదిలేసి, అక్కడ నిన్ను నమ్మిన ప్రజల గొంతులు కోసి, ఇప్పుడు పుట్టినింటికి వచ్చి అన్నపైనే యుద్ధం చేస్తున్నావ్. ఎంతవరకు ఇది సరైందక్కా? అక్కా షర్మిలక్కా, ఒక్కసారి ఆలోచించు.